ఈ రోజు మన టాపిక్ ప్రపంచాన్ని మార్చిన ముప్పై రెండు మంది గొప్ప జన్యు శాస్త్రవేత్తలు, వారి గురించి తెలుసుకోబోతున్నాము. జన్యుశాస్త్రం అనేది లక్షణాలు వారసత్వంగా ఎలా పొందాలో మరియు తరతరాలుగా జీవితం ఎలా అభివృద్ధి చెందుతుందో వివరించే శాస్త్రం. వారసత్వ చట్టాల ఆవిష్కరణ నుండి డీకోడింగ్ DNA మరియు జన్యు సవరణ వరకు, జన్యు శాస్త్రవేత్తలు జీవశాస్త్రం మరియు వైద్యాన్ని మార్చారు. ఈ అంశం ముప్పై రెండు మంది గొప్ప శాస్త్రవేత్తలను హైలైట్ చేస్తుంది, వారి అద్భుతమైన పని జీవితంపై మన అవగాహనను శాశ్వతంగా మార్చింది. ఒకటి. గ్రెగర్ మెండెల్. గ్రెగర్ మెండెల్ను జన్యుశాస్త్ర పితామహుడిగా పిలుస్తారు. అతని బఠానీ మొక్కల ప్రయోగాలు వారసత్వపు ప్రాథమిక చట్టాలను వెల్లడించాయి. అతను ఆధిపత్య మరియు తిరోగమన లక్షణాల వంటి భావనలను ప్రవేశపెట్టాడు. ఆధునిక జన్యుశాస్త్రం మెండెల్ సూత్రాలపై నిర్మించబడింది. రెండు. Charles Darwin. Charles Darwin సహజ ఎంపిక ద్వారా పరిణామ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. జన్యు శాస్త్రవేత్త కానప్పటికీ, అతని ఆలోచనలు లక్షణాలు వారసత్వంగా ఎలా పొందాలో వివరించాయి. జన్యుశాస్త్రం తరువాత అతని సిద్ధాంతానికి మద్దతునిచ్చే సాక్ష్యాలను అందించింది. డార్విన్ జీవశాస్త్రాన్ని శాశ్వతంగా మార్చేశాడు. మూడు. Thomas Hunt Morgan. Thomas Hunt Morgan జన్యువులు క్రోమోజోమ్లపై ఉన్నాయని కనుగొన్నారు. ఫ్రూట్ ఫ్లైస్తో అతని పని సెక్స్ లింక్డ్ వారసత్వాన్ని నిరూపించింది. అతను ప్రయోగాత్మక జన్యుశాస్త్రాన్ని శాస్త్రంగా స్థాపించాడు. మోర్గాన్ పంతొమ్మిది వందల ముప్పై మూడులో నోబెల్ బహుమతిని గెలుచుకున్నాడు. నాలుగు. James Watson. James Watson D N A యొక్క డబుల్ హెలిక్స్ నిర్మాణాన్ని సహా కనుగొన్నారు. ఈ ఆవిష్కరణ జన్యు సమాచారం ఎలా నిల్వ చేయబడుతుందో వివరించింది. ఇది పరమాణు జీవశాస్త్రం మరియు జన్యుశాస్త్రంలో విప్లవాత్మక మార్పులు చేసింది. అతను పంతొమ్మిది వందల అరవై రెండులో నోబెల్ బహుమతిని అందుకున్నాడు. ఐదు. Francis Crick. Francis Crick వాట్సన్తో కలిసి డిఎన్ఏ డబుల్ హెలిక్స్ను కనుగొన్నాడు. ప్రోటీన్లకు డిఎన్ఏ కోడ్లు ఎలా ఉంటాయో ఆయన వివరించారు. అతని పని జన్యు కోడ్ను అన్లాక్ చేయడంలో సహాయపడింది. జన్యుశాస్త్రంలో క్రిక్ ప్రధాన వ్యక్తిగా మిగిలిపోయాడు.
ఆరు. Rosalind Franklin. Rosalind Franklin D N A యొక్క కీలకమైన ఎక్స్ రే చిత్రాలను రూపొందించారు. డిఎన్ఏ నిర్మాణాన్ని అర్థం చేసుకోవడానికి ఆమె పని చాలా ముఖ్యమైనది. ఆమె జీవితకాలంలో ఆమెకు సరైన క్రెడిట్ రాలేదు. నేడు ఆమె జన్యుశాస్త్ర మార్గదర్శకురాలిగా గుర్తింపు పొందింది. ఏడు. Hermann Joseph Muller. X కిరణాలు జన్యు ఉత్పరివర్తనాలకు కారణమవుతాయని హెర్మన్ జోసెఫ్ ముల్లర్ కనుగొన్నారు. ఉత్పరివర్తనలు కృత్రిమంగా ప్రేరేపించబడవచ్చని అతని పరిశోధన నిరూపించింది. ఈ పని జన్యుశాస్త్రం, ఔషధం మరియు పరిణామ అధ్యయనాలను ప్రభావితం చేసింది. అతను పంతొమ్మిది వందల నలభై ఆరులో నోబెల్ బహుమతిని గెలుచుకున్నాడు. ఎనిమిది. Barbara McClintock. Barbara McClintock jumping జన్యువులను, ట్రాన్స్పోజన్లు కనుగొన్నారు. క్రోమోజోమ్లలో జన్యువులు కదలగలవని ఆమె కనుగొన్నది. మొదట్లో విస్మరించిన ఆమె పని తర్వాత గుర్తింపు పొందింది. ఆమె పంతొమ్మిది వందల ఎనభై మూడులో నోబెల్ బహుమతిని గెలుచుకుంది. తొమ్మిది. Frederick Sanger. Frederick Sanger డిఎన్ఏను క్రమం చేయడానికి పద్ధతులను అభివృద్ధి చేశాడు. అతని పద్ధతులు జన్యు సమాచారం యొక్క మ్యాపింగ్ను ప్రారంభించాయి. అతను జన్యుశాస్త్ర పరిశోధనకు గొప్పగా సహకరించాడు. సాంగర్ రెండు నోబెల్ బహుమతులు గెలుచుకున్నాడు. పది. Francois Jacob. Francois Jacob బ్యాక్టీరియాలో జన్యు నియంత్రణను అధ్యయనం చేశారు. జన్యువులను ఎలా ఆన్ మరియు ఆఫ్ చేస్తారో అతను వివరించాడు. అతని పని సెల్యులార్ నియంత్రణ వ్యవస్థలను అర్థం చేసుకోవడానికి సహాయపడింది. జాకబ్ పంతొమ్మిది వందల అరవై ఐదులో నోబెల్ బహుమతిని గెలుచుకున్నాడు. పదకొండు. Jacques Monod. Jacques Monod జన్యు నియంత్రణ యొక్క ఒపెరాన్ నమూనాను సహా అభివృద్ధి చేశాడు. అతని పరిశోధన జీవక్రియ యొక్క జన్యు నియంత్రణను వివరించింది. అతను జన్యుశాస్త్రాన్ని పరమాణు జీవశాస్త్రంతో అనుసంధానించాడు. మోనోడ్ నోబెల్ బహుమతిని కూడా గెలుచుకున్నాడు. పన్నెండు. George Beadle. George Beadle ఒక జన్యువు, ఒక ఎంజైమ్ పరికల్పనను ప్రతిపాదించాడు. అతని పని జన్యువులను నేరుగా జీవరసాయన ప్రతిచర్యలకు అనుసంధానించింది. జన్యువులు జీవక్రియను ఎలా నియంత్రిస్తాయో ఇది స్పష్టం చేసింది. అతను పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో నోబెల్ బహుమతిని గెలుచుకున్నాడు. పదమూడు. ఎడ్వర్డ్ టాటమ్. ఎడ్వర్డ్ టాటమ్ బీడిల్తో కలిసి జన్యు ఎంజైమ్ సంబంధాలపై పనిచేశాడు. వారి ప్రయోగాలు బ్రెడ్ అచ్చు జన్యుశాస్త్రాన్ని ఉపయోగించాయి. జన్యువులు నిర్దిష్ట ఎంజైమ్లను నియంత్రిస్తాయని వారు నిరూపించారు. టాటమ్ నోబెల్ బహుమతిని పంచుకున్నారు.
పద్నాలుగు. Joshua Lederberg. Joshua Lederberg బ్యాక్టీరియాలో జన్యు పునఃసంయోగాన్ని కనుగొన్నాడు. బ్యాక్టీరియా జన్యు పదార్థాన్ని మార్చుకోగలదని అతను నిరూపించాడు. ఇది సూక్ష్మజీవులలో వంశపారంపర్య అవగాహనను మార్చింది. లెడర్బర్గ్ ముప్పై మూడు సంవత్సరాల వయస్సులో నోబెల్ బహుమతిని గెలుచుకున్నాడు. పదిహేను. Alfred Hershey. Alfred Hershey D N A జన్యు పదార్థం అని నిరూపించాడు. అతని ప్రయోగాలు వైరస్లు మరియు బ్యాక్టీరియాలను ఉపయోగించాయి. ఇది జీవశాస్త్రంలో ఒక పెద్ద చర్చను పరిష్కరించింది. అతను పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నోబెల్ బహుమతిని గెలుచుకున్నాడు. పదహారు. Martha Chase. Martha Chase ప్రసిద్ధ హెర్షే చేజ్ ప్రయోగాన్ని సహా నిర్వహించారు. డిఎన్ఏ జన్యు సమాచారాన్ని కలిగి ఉందని ఆమె పని చూపించింది. ఆమె పరమాణు జన్యుశాస్త్రంలో కీలక పాత్ర పోషించింది. ఆమె సహకారం ఇప్పుడు విస్తృతంగా గుర్తించబడింది. పదిహేడు. Seymour Benzer. Seymour Benzer జన్యువుల చక్కటి నిర్మాణాన్ని అధ్యయనం చేశాడు. జన్యువులు విభజించదగిన యూనిట్లు అని అతను చూపించాడు. అతని పని జన్యుశాస్త్రం మరియు న్యూరోసైన్స్ను వంతెన చేసింది. బెంజర్ జన్యు పనితీరుపై అవగాహన పెంచుకున్నాడు. పద్దెనిమిది. Sidney Brenner. Sidney Brenner జన్యు నియంత్రణను అధ్యయనం చేయడానికి రౌండ్వార్మ్లను ఉపయోగించారు. అతను పరమాణు జన్యుశాస్త్ర నమూనాలను స్థాపించడంలో సహాయం చేశాడు. అతని పని మానవ జీనోమ్ ప్రాజెక్ట్కు దోహదపడింది. బ్రెన్నర్ రెండు వేల రెండులో నోబెల్ బహుమతిని గెలుచుకున్నాడు. పంతొమ్మిది. Craig Venter. మానవ జన్యువును క్రమం చేయడంలో క్రెయిగ్ వెంటర్ ప్రధాన పాత్ర పోషించాడు. అతను వేగవంతమైన జీనోమ్ సీక్వెన్సింగ్ పద్ధతులకు మార్గదర్శకుడు. అతని పని ప్రపంచవ్యాప్తంగా జన్యు పరిశోధనను వేగవంతం చేసింది. జెనోమిక్స్లో వెంటర్ ప్రభావం చూపుతుంది. ఇరవై. Francis Collins. Francis Collins human genome ప్రాజెక్ట్కు నాయకత్వం వహించారు. అతను అన్ని మానవ జన్యువులను మ్యాప్ చేయడంలో సహాయం చేశాడు. ఇది ఔషధం మరియు జన్యు పరిశోధనలను మార్చింది. కాలిన్స్ సైన్స్ కమ్యూనికేటర్ కూడా. ఇరవై ఒకటి. Paul Berg. Paul Berg recombinant D N A సాంకేతికతను అభివృద్ధి చేశాడు. అతని పని జీవుల మధ్య జన్యువులను బదిలీ చేయడానికి అనుమతించింది. ఇది జన్యు ఇంజనీరింగ్ యుగాన్ని ప్రారంభించింది. బెర్గ్ పంతొమ్మిది వందల ఎనభైలో నోబెల్ బహుమతిని గెలుచుకున్నాడు.
ఇరవై రెండు Jennifer Doudna. Jennifer Doudna CRISPR జన్యు సవరణ సాంకేతికతను సహా అభివృద్ధి చేశారు. ఆమె ఆవిష్కరణ ఖచ్చితమైన డిఎన్ఏ సవరణను అనుమతిస్తుంది. క్రిస్పర్ వైద్యం మరియు జీవశాస్త్రంలో విప్లవాత్మక మార్పులు చేసింది. ఆమె రెండు వేల ఇరవైలో నోబెల్ బహుమతిని గెలుచుకుంది. ఇరవై మూడు Emmanuelle Charpentier. Emmanuelle Charpentier CRISPR Cas తొమ్మిది సహా కనిపెట్టారు. ఆమె పరిశోధన బ్యాక్టీరియా జన్యుశాస్త్రంపై దృష్టి సారించింది. క్రిస్పర్ ప్రపంచవ్యాప్తంగా జన్యు ఇంజనీరింగ్ని మార్చింది. ఆమె డౌడ్నాతో నోబెల్ బహుమతిని పంచుకున్నారు. ఇరవై నాలుగు Nettie Stevens. Nettie Stevens sex క్రోమోజోమ్లను కనుగొన్నారు. లింగం జన్యుపరంగా నిర్ణయించబడుతుందని ఆమె నిరూపించింది. ఆమె పని లైంగిక లక్షణాల వారసత్వాన్ని స్పష్టం చేసింది. ఆమె ఒక మార్గదర్శక మహిళా జన్యు శాస్త్రవేత్త. ఇరవై ఐదు Reginald Punnett. Reginald Punnett Punnett స్క్వేర్ను అభివృద్ధి చేశాడు. ఇది జన్యు వారసత్వ నమూనాలను అంచనా వేయడానికి సహాయపడుతుంది. అతని పని జన్యుశాస్త్రం సులభంగా అర్థం చేసుకునేలా చేసింది. పన్నెట్ మెండెలియన్ జన్యుశాస్త్రాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చాడు. ఇరవై ఆరు సెవాల్ రైట్. సెవాల్ రైట్ జనాభా జన్యుశాస్త్ర స్థాపకుడు. అతను జనాభాలో జన్యు వైవిధ్యాన్ని అధ్యయనం చేశాడు. అతని సిద్ధాంతాలు గణితశాస్త్రంలో పరిణామాన్ని వివరించాయి. రైట్ ఆధునిక పరిణామ జన్యుశాస్త్రాన్ని ప్రభావితం చేశాడు. ఇరవై ఏడు Ronald Fisher. Ronald Fisher జన్యుశాస్త్రాన్ని గణాంకాలతో కలిపాడు. అతను జనాభా జన్యుశాస్త్ర సిద్ధాంతాన్ని స్థాపించడంలో సహాయం చేశాడు. అతని పని సహజ ఎంపికను గణితశాస్త్రంలో వివరించింది. ఫిషర్ ఆధునిక పరిణామ జీవశాస్త్రాన్ని రూపొందించాడు. ఇరవై ఎనిమిది J B S Haldane. J B S Haldane జనాభా జన్యుశాస్త్రానికి దోహదపడింది. అతను కాలక్రమేణా జన్యు ఫ్రీక్వెన్సీ మార్పులను వివరించాడు. అతని పని పరిణామ సిద్ధాంతానికి మద్దతు ఇచ్చింది. హాల్డేన్ ఒక తెలివైన శాస్త్రీయ ఆలోచనాపరుడు. ఇరవై తొమ్మిది Mary Lyon. Mary Lyon X chromosome నిష్క్రియాన్ని కనుగొన్నారు. ఆమె పని స్త్రీలలో జన్యు వ్యక్తీకరణను వివరించింది. ఈ ప్రక్రియను లియోనైజేషన్ అంటారు. ఆమె జన్యుపరమైన రుగ్మతలపై అవగాహన పెంచుకుంది.
ముప్పై. ఆర్కిబాల్డ్ గారోడ్. ఆర్కిబాల్డ్ గారోడ్ వారసత్వంగా వచ్చిన జీవక్రియ రుగ్మతలను అధ్యయనం చేశాడు. అతను జీవక్రియ యొక్క అంతర్గత లోపాలు అనే ఆలోచనను ప్రవేశపెట్టాడు. అతని పని జన్యుశాస్త్రం మరియు ఔషధం అనుసంధానించబడింది. గారోడ్ వైద్య జన్యుశాస్త్రానికి పునాదులు వేశాడు. ముప్పై ఒకటి. Walter Sutton. Walter Sutton Mendel చట్టాలను క్రోమోజోమ్లతో అనుసంధానించాడు. అతను వారసత్వం యొక్క క్రోమోజోమ్ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. జన్యువులు ఎలా బదిలీ చేయబడతాయో ఇది వివరించింది. Sutton unified genetics and cell biology. ముప్పై రెండు. Oswald Avery. Oswald Avery D N A జన్యు సమాచారాన్ని కలిగి ఉందని నిరూపించాడు. అతని ప్రయోగాలు బ్యాక్టీరియా పరివర్తనను ఉపయోగించాయి. ఈ ఆవిష్కరణ పరమాణు జన్యుశాస్త్రానికి మార్గం సుగమం చేసింది. ఎవరీ జీవశాస్త్రం యొక్క కోర్సును మార్చాడు. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.